మీడియా కవరేజ్ కోసం వెళ్లినటువంటి జర్నలిస్టులపై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు దుబ్బాక జర్నలిస్టులు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో సినీ నటుడు మోహన్ బాబు మీడియా కవరేజ్ కోసం వెళ్లిన TV9 reporter Ranjith ఇతర మీడియా రిపోర్టర్లతో పాటు మోహన్ బాబు దాడికి పాల్పడ్డారని, అందులో రంజిత్ కు తీవ్ర గాయాలయ్యాయని, దానికి నిరసనగా దుబ్బాకలో జర్నలిస్టులంతా ఏకమై మోహన్ బాబు చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండించారు. మోహన్ బాబు డౌన్ డౌన్ అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ అయ్యప్ప మాలాధారణలో ఉండి మీడియా కవరేజ్ కు వెళ్లిన TV9 ప్రతినిధి రంజిత్ పై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి వార్తలు సేకరిస్తున్న జర్నలిస్టులకే భద్రత లేకుండా పోతోంది. నేటి సమాజంలో సామాన్యమైన ప్రజలకు భద్రత ఎలా ఉంటుందన్నారు. వెంటనే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు స్పందించి సినీ నటుడు మోహన్ బాబును అరెస్టు చేసి జైలుకు తరలించాలని, బేషరతుగా జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
బాబు మోహన్ బాబు
ఖండిస్తున్నాం. జర్నలిస్టులపై దాడులను ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
మోహన్ బాబు down down, Mohan Babu down down. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, నటుడు మోహన్ బాబును వెంటనే, జర్నలిస్టులపై దాడులను, పై దాడులను సినీ నటుడు మోహన్ బాబుపై అరెస్ట్ చేయాలి.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. వెంటనే అరెస్ట్ చేయాలి. సినిమా
కేసు నమోదు చేయాలి.
సినీ నటుడు మోహన్ బాబును
వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
సినీ నటుడు మోహన్ బాబును
వెంటనే అరెస్ట్ చేయాలి.
జర్నలిస్టుల ఐక్యత.
మోహన్ బాబుపై
వెంటనే కేసు నమోదు చేయాలి.
సినీ నటుడు మోహన్ బాబుపై జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సినీ నటుడు మోహన్ బాబు ఇంటికి మా జర్నలిస్టులు ఇంటర్వ్యూ కోసం వెళ్తే వారిని అహమనీయంగా దాడి చేసి బయటకు పంపించడం చాలా దారుణమైన విషయము. మరియు బౌన్సర్ల చేత కొట్టించడం కూడా దారుణమైన విషయం. మోహన్ బాబును వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలి. అతని బౌన్సర్లపై కూడా కేసు చేయాలి. సినీ నటుడు రాజ్యసభ, ఉమ్మడి రాష్ట్రంలో రాజ్యసభ ఉన్నప్పుడు కూడా జర్నలిస్టులు కూడా ఆయనకు చాలా అదే పైన చాలా అనుకూలంగా వార్త రాశారు. ఈ వార్తలతోని కూడా ఆయన సినీ ప్రపంచంలో కూడా ఒక మంచి పేరుంది. ఈ పేరు కూడా జర్నలిస్టులను కొట్టడం చాలా దారుణమైన విషయము. ఆయనను పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలని దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మేము ప్రతి పైసతో నీ పెట్టి మీ సినిమా చూశాము. ఇలా మా పైసలతో నువ్వు ఒక ఆర్థికంగా ఎదిగి లక్షాధికారి అయినావు. అదేవిధంగా నీ అహంకారం జర్నలిస్టుపై సూచన సరికాదు. జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబు, అతని బౌన్సర్లను వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలని కోరుతున్నాను.
TV9 ప్రతినిధి రంజిత్పై ఆయన ఇంటికి మీడియా కవరేజ్ కోసం వెళ్ళిన సందర్భంలో సినీ నటుడు మోహన్ బాబు మా ప్రతినిధి TV9 ప్రతినిధి రంజిత్పై తీవ్రంగా గాయపరచడం హేమమైన చర్య. దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సినీ నటుడు మోహన్ బాబు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం స్పందించి అతనిపై కేసు నమోదు చేసి మళ్ళీ జర్నలిస్టులపై ఇట్లాంటి దాడులు జరగకుండా చూడాలని దుబ్బాక ప్రెస్ క్లబ్ తరఫున మేము కోరుకుంటున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.